మనం నిత్యం భక్తిపూర్వకంగా వినే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే వ్రాసిన మహనీయ వ్యక్తి ఎవరో తెలుసా? శ్రీ హస్తగిరి అనంతాచార్యులు గారు. వీరి గురించి తెలుసుకుందాం. వీరు 1361వ సంవత్సరం తమిళనాడు కంచీపురంలో జన్మించారు. వీరు సంస్కృత పండితులు మరియు గొప్ప ఆధ్యాత్మిక వక్త. వీరి తత్వం విశిష్టాద్వైతం. వీరి అత్యంత ముఖ్యమైన రచనలు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రం, శ్రీ వెంకటేశ్వర ప్రపత్తి, శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం. ఇవి ఎంత ప్రముఖమైనవంటే తిరుమలలో శ్రీవారి ఆలయంలో మేలుకొలుపు సమయంలో పండితులు ఈ స్తోత్రాలను ప్రతిరోజూ ఆలపిస్తారు. వీరికి ప్రతివాది భయంకరమన్నన్, శ్రీ భాషాచార్య, శ్రీ వైష్ణవదాసన్ అనే బిరుదులు కూడా ఉన్నాయి. ఇంత గొప్పవారైన శ్రీ హస్తగిరి అనంతాచార్యులు గారిని ప్రతివాది భయంకరం అన్నంగాణాచార్యులు అని కూడా పిలుస్తారు. మనకు ఎంతో ఇష్టమైన పరిచయమైన శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం రచించిన ఇంత గొప్పవారి గురించి మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. విన్నారు కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.